సినిమా ప్రపంచంలో మరో సంచలనం. ఛావా సినిమా ఊహించని రీతిలో బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. ప్రేక్షకులు థియేటర్ల దగ్గర బీభత్సం సృష్టిస్తున్నారు. హౌస్ఫుల్ బోర్డులు పడిపోయాయి. ఫ్యాన్స్ సంబరాల్లో మునిగిపోయారు. ఇప్పటివరకు ఇండియన్ సినిమా చరిత్రలో బిగ్గెస్ట్ గ్రాస్ కలెక్షన్స్ను రాబట్టిన సినిమాల్లో బాహుబలి టూ టాప్లో ఉంది. కాని ఇప్పుడు ఛావా దానిని దాటే ప్రయత్నం చేస్తోంది. మరి అది సాధ్యమవుతుందా? ట్రేడ్ అనలిస్టులు చెబుతున్న వివరాల ప్రకారం మొదటి రోజు కలెక్షన్స్ రికార్డు స్థాయిలో ఉన్నాయి. టికెట్లు బుక్ చేసుకోవడానికి వెబ్సైట్స్ క్రాష్ అవుతున్నాయి. మల్టీప్లెక్సులు అదనపు షోలు పెడుతున్నాయి. ఇదంతా చూస్తుంటే ఛావా రికార్డు స్థాయిలో దూసుకుపోతుందనిపిస్తోంది. కథ, విజువల్స్, మ్యూజిక్ ప్రతి అంశం ప్రేక్షకులను థ్రిల్కు గురిచేస్తోంది. Hero performance, grand visuals, emotional కథనం సినిమాకు ప్లస్ అయ్యాయి. అంతేకాదు, ఈ సినిమా టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్, హాలీవుడ్ మార్కెట్లోనూ పట్టు సాధిస్తోంది. సోషల్ మీడియాలో ఇది హాట్ టాపిక్గా మారింది. అభిమానులు ట్వీట్స్, రివ్యూస్, సెల్ఫీలు షేర్ చేస్తూ సినిమా విజయం పట్ల ఉత్సాహంగా ఉన్నారు. మరి నిజంగా బాహుబలి టూ రికార్డును ఛావా చెరిపేస్తుందా? ఇది ఓ హైప్ మాత్రమేనా? మీ అభిప్రాయం ఏమిటి? ఛావా నిజంగానే టాప్ రికార్డులను బ్రేక్ చేస్తుందా? కామెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ కొట్టేయండి.